ఓం నమః శివాయ. కార్తీక మాసంలో దీపారాధన ప్రాముఖ్యత ఏమిటో ఇప్పుడు చూద్దాము. కార్తీక మాసం అంటేనే దీపాల వెలుగులతో దేవుని ఆరాధన చేసే పవిత్ర సమయం. ఈ నెలలో ప్రతి సాయంత్రం దీపం వెలిగించడం అత్యంత పుణ్యప్రదం అని శాస్త్రాలు చెబుతున్నాయి. సాయంత్రం సూర్యాస్తమయం సమయానికి తులసి చెట్టు దగ్గర లేదా దేవాలయాలలో నెయ్యితో దీపం వెలిగిస్తే అది పాపాలను నశింపచేసి కుటుంబానికి శాంతి, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యం తెస్తుంది. స్కంద పురాణంలో ఇలా చెప్పబడింది. దీపజ్యోతి పరబ్రహ్మ, దీపజ్యోతి జనార్దన, దీపజ్యోతి సముద్రోష్టో నమస్తే దీపారూపనే. ఈ శ్లోకం అర్థం, దీపం అనేది పరబ్రహ్మ స్వరూపం. దీపం వెలిగించడం ద్వారా మనం విష్ణుమూర్తిని ఆరాధిస్తున్నట్లే. కార్తీక మాసంలో దీపారాధన చేయడం వల్ల అనంత పాపాలు దూరమై సద్బుద్ధి, జ్ఞానం, భక్తి పెరుగుతాయి. ప్రతిరోజు తులసి చెట్టు ముందు లేదా శివాలయంలో దీపం వెలిగించండి. మీరే కాంతి అవుతారు. మీ జీవితంలో వెలుగు నిండుతుంది. దీపం వెలిగించండి, అంధకారాన్ని తొలగించండి, భక్తిని వెలిగించండి. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి.